ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా భక్తులు ఎంతోమంది తండోపతండాలుగా అమ్మవారి ఆశీస్సుల కోసం ఎంతో కఠోర దీక్షతో ఇక్కడ విచ్చేశారు మీరంతా కూడా. మరి ఒక 9 అంటే 11 అవతారాల్లో అమ్మవారు అంటే బాలా త్రిపుర సుందరి అయితేనేమి, లేకపోతే గాయత్రి దేవి అయితేనేమి, అన్నపూర్ణం అయితేనేమి, లేకపోతే కాత్యాయని దేవి, అలాగే శ్రీ మహాలక్ష్మి, ఈరోజు లలిత త్రిపుర సుందరి, అలాగే శ్రీ మహాచండి, శ్రీ సరస్వతి దేవి, శ్రీ దుర్గాదేవి, మహిషాసుర మర్దిని దేవి, అలాగే శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఇవన్నీ అవతారాల్లో ఆవిడ అలంకరింపబడి ఆవిడ్ని మరి ఈనాడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఆవిడ యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తూ అందరి శ్రేయస్సు కోసం, వ్యక్తిగతంగా అయితేనేమి సమాజ శ్రేయస్సు కోసం, మరి ముఖ్యంగా ఈ యొక్క ఆలయ చైర్మన్ బర్ర రాధాకృష్ణ గారికి, అలాగే మన ఈ యొక్క ఆలయ యొక్క ఈఓ సేనా నాయక్ గారికి, మరియు 96 మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సేవా కమిటీ మొత్తం అన్ని పార్టీల నుంచి పార్టీలకు అతీతంగా ఆ అమ్మవారి దృష్టిలో అందరూ ఒకటే. అది ఎవరైనా సరే, ధనికులైనా సరే, లేకపోతే మా ఏం లేని వాళ్ళైనా సరే, లేకపోతే పండితులైనా సరే, పాంబరులైనా సరే, ఆడ మగ అందరూ ఈ యొక్క ముఖ్యంగా శ్రీదేవి ప్రోక్షం గుంజుగా స్తోత్రం ఉత్తమం ఏనమంత ప్రమణే చండే జాపో శభో భవేత్. నా కవచం నాలుగా స్తోత్రం కీలకం నా రసకం నా సూక్తం నాపి ధ్యానం చన్న నసు నాచ వార్చనం కుంజుక పాట మాత్రం దుర్గ పాట ఫలం నభేత్ అతి గుహతరం దేవి దేవి లాభం దుర్లభం. గోపనే ప్రయత్నం సండే భారతి మారణం మోహనం యశ సంబలో చాటనార్థకం పాఠ మాత్రం సంసిద్ధేత్ కుజుగా స్తోత్రం ఉత్తమం. ఓం ఐబ్రేం కిం చాముండే ఇచ్చే ఓం గం ఓం కిం సుసా జ్వాల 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 ప్రజ్వల ప్రజ్వల ఐబ్రేం కిం చాముండే విచ్చే జ్వాల హంసలంక్షం ఫట్ స్వాహ. సర్వగ మంగళే శివే సర్వార్థ సాధికే శరణే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వబాధ ప్రశమనం త్రైలోక్య సైకిలేశ్వరి ఏవమేవ త్వయ్యా కార్యమస్మద్భైరి వినాశనం. సో అందరు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారి కరుణకటాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రం యొక్క సంక్షేమం కోసం ఆవిడ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మరి అలాగే వ్యక్తిగతంగా అందరూ
ఏర్పాట్ల గురించి కూడా చెప్పండి సార్. ఏర్పాట్లు ఎందుకంటే 29 తారీఖు కొన్ని రోజులు ముఖ్యమంత్రి గారు
అలాగే ఏర్పాట్లు ముఖ్యంగా చెప్పాను. ఇంకా ఈ సేవా సమితి ఏదైతే 96 మందితో ఏర్పాటు చేశారో అంత అద్భుతంగా ఏర్పాట్లన్నీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా అటు పోలీస్ శాఖ వారు అయితేనేమి అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అన్ని వ్యవస్థలు కూడా ఎంతో అద్భుతంగా ఈ యొక్క శరన్నవరాత్రులు జరిగేలా వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు.
ఆల్ డిపార్ట్మెంట్ అర్చక స్వామి.
సో సామాన్య భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా సో వారందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సో అమ్మవారి మరొకసారి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ప్రసరింపజేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.